క్రియాయోగలో ముఖ్యంగా చేసేటువంటి ప్రాణాయామ ఏదైతే ఉందో అది ఎంత ఎక్స్పాండ్ చేస్తే, అంటే ఎంత సాగదీస్తే, ఎంత ఎక్కువగా చేస్తే మనస్సు అనేది అంత అంతర్ముఖం అవుతుంది. అంతేకాకుండా సమాధి స్థితి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే జనరల్గా చేసేటువంటి ముక్కుతో చేసేటువంటి ప్రాణాయామం కాదు ఇది. ఇది డైరెక్ట్గా మనం సుషుమ్న నాడితో చేసేటువంటి ప్రాణాయామం అవ్వటం వల్ల బాహ్యంగా వచ్చేటువంటి శ్వాస అనేది అవసరం లేకుండా అంతర్ముఖంగా, అంటే మనకి ప్రాణవాయువుని అపానవాయువులో, అపానవాయువుని ప్రాణవాయువులో కలిపినప్పుడు మనస్సు అనే వాయువు స్థిరమయ్యి మనస్సు కూడా స్థిరమయ్యి సమాధి స్థితి అనేది సిద్ధించడం జరుగుతుంది. అయితే మొదట ఇది క్రియాపరావస్థ, అంటే కొంతసేపు ఆ స్థితి ఉండి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఇంకా ఎక్కువగా ప్రాక్టీస్ చేసినప్పుడు సమాధి స్థితి కలగటం అనేది జరుగుతుంది. ఈ సమాధి స్థితిలో శరీరం కానీ మనస్సు కానీ ఏదీ లేనటువంటి స్థితిలో మనస్సు చక్కగా ఆ కాన్షియస్ ఏదైతే ఉందో ఎరుకలో లయమైపోయి స్థిరంగా ఉండటం వల్ల మన యొక్క ఆత్మ చైతన్యం యొక్క ఎరుక కలగటం జరుగుతుంది. ఇది ఆనందంలో అత్యద్భుతమైనటువంటి స్థితి. ఎందుకంటే మనం పొందేటువంటి ఇంద్రియపరమైనటువంటి ఆనందాలు ఏవైతే ఉన్నాయో అవి వస్తు విషయాలకు సంబంధించినవి. ఎటువంటి కారణం లేకుండా కలిగేటువంటి ఈ బ్రహ్మానంద స్థితి నిజంగా వ్యక్తి ఒక్కసారి దీన్ని జీవితంలో చవి చూస్తే మళ్ళీ ఇంద్రియాల వైపు పరుగులు పెట్టడం అనేది తగ్గిపోతుంది, తర్వాత ఆగిపోతుంది.